సందర్భంగా ముందుగా ఇద్దరు గొప్ప రాజకీయ నాయకుల్ని గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళిద్దరు కూడా ఈ రాష్ట్రం కోసం, ముఖ్యంగా పేద ప్రజల కోసం వాళ్ళ జీవితాలే త్యాగం చేశారు. వాళ్ళెవరో కాదు, ఒకరు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరొకరు మా తాతగారు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. పుణ్యలోకంలో ఉన్న వీరిద్దరికి రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదికను అలంకరించిన పెద్దలు మా సీనన్న గారికి, మా విజయన్న గారికి, ముఖ్యంగా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తనయుడు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి గారికి, మద్దేపాటి నరేంద్ర అన్నకి, వెంకటేశ్వర అన్నకి, సురేంద్ర అన్నకి, రావణన్నకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా పార్టీలో చేరిన అన్న సురేంద్ర అన్న గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలని అడిగితే దానికి సమాధానం నేను చెప్తానన్నా. ప్రతి నెల 1వ తేదీన అవ్వ తాతలకు పింఛన్ రావాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? భవిష్యత్తులో 3000 రూపాయల పింఛన్ మరింత పెరగాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? అక్క చెల్లెమ్మలకు ఆసరా రావాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? అమ్మ ఒడితో ప్రతి ఇల్లు సరస్వతి నిలయంగా మారాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? ప్రభుత్వ బడులు, ప్రభుత్వ హాస్పిటల్స్ మరింత అభివృద్ధి జరగాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? అదే విధంగా ఆరోగ్యశ్రీతో ఉచిత కార్పొరేట్ వైద్యం అందాలన్నా కూడా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? సున్నా వడ్డీ రాయితీ రావాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? అదే విధంగా 31 లక్షల ఇళ్ల పట్టాలు పొందిన అక్క చెల్లెమ్మలు సొంత ఇంట్లో అడుగు పెట్టాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? సున్నా వడ్డీ రాయితీ రావాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? ఇవన్నీ అదే విధంగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగాలన్నా, గ్రామ సచివాలయాలు కొనసాగాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా? జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే మీరంతా ఏం చేయాలా? ఫ్యాన్ గుర్తు పైన ఓటేయాలా? వేస్తారా? మీరంతా సిద్ధమా? సిద్ధమైతే అందరూ సిద్ధం అని చెప్పండి. మీరు చెప్పాలమ్మా, మహిళలు ముఖ్యంగా మీరు చెప్పాలా? మీరంతా సిద్ధమా? నాకు ఏం వినపడట్లేదమ్మా. సిద్ధమా? ఏమమ్మా, పథకాలు తీసుకుంటున్నారు కదా, చేయూత తీసుకుంటున్నారు, ఆసరా తీసుకుంటున్నారు, వినబడట్లా? సిద్ధమా? రేపు మీరందరూ ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి జగనన్నను ముఖ్యమంత్రి చేస్తారా? అదే విధంగా మా పెదనాన్న గారి గురించి రెండు మాటలు చెప్పి ముగిస్తాను.
కరోనా సమయంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క నాయకుడు, ఒక్క కార్యకర్త గడప దాటి బయటికి రాలే. మా పెదనాన్న గారు వచ్చారు, ప్రాణాలు తెగించి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను వెంట పెట్టుకొని, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను వెంట పెట్టుకొని కోవూరు నియోజకవర్గం మొత్తం పర్యటించారు. మీకోసం అమ్మా, కేవలం మీకోసం ఆయన ప్రాణాలు తెగించి మీకోసం చేశారమ్మా. అదే విధంగా గడప గడప కార్యక్రమం పెట్టి ప్రతి ఇంటికి వచ్చి కోవూరు నియోజకవర్గంలోనే 1,15,000 గడపలకి వెళ్ళి, అమ్మా మీ సమస్య ఏంటి, అమ్మా మీ పథకాలు వస్తున్నాయా, సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా, లేదంటే అక్కడే వాలంటీర్ని పిలిపించి వెంటనే ఆ సమస్యను పరిష్కరించి ఇంకొక ఇంటికి వెళ్ళారు. ఆలోచించండి అమ్మా, నిత్యం మీ పైన మీ మధ్య ఉండే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావాలో, అదే విధంగా మిమ్మల్ని ఓట్లు వేయించుకున్న తర్వాత మిమ్మల్ని వదిలేసి గాలికి వదిలేసి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయే నాయకులు కావాలో ఒక్కసారి ఆలోచించుకొని ఓటేయండి అమ్మా. 4 దశాబ్దాల నుంచి, 4 దశాబ్దాల నుంచి నల్లపరెడ్డి కుటుంబాన్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆదరించారు. మేము నీతి నిజాయితీగా చేశాం. గుండె మీద చేసుకొని చెప్తున్నా, మా తాతగారు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అదే విధంగా మా పెదనాన్న గారు నీతి నిజాయితీగా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేశారు కాబట్టే ఈ రోజు 11 సార్లు పోటీ చేస్తే 9 సార్లు అసెంబ్లీకి పంపించారమ్మా. రెండు చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరినీ వేడుకుంటున్నా, ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారమ్మా. ఎమ్మెల్యేగా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి వాళ్ళిద్దరిని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని పేరు పేరున శిరస్సు వంచి మీకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం.
ఈ సందర్భంగా బూదూరు విజయముని నాలుగు